కాళ్ళొద్దా? పండుకుంటే పోయినారు. వేణెవర్రా చేపలు చేపలు ఉన్నాడు.
మానవా
మానేదిలే.
మానవా నువ్వెవరు?
ఏ మానేదిలే, మా నాయన సుత్తు తాగుతాం, తలకు పోసుకుంటే మీ నాయన సుత్తు ఎంత తాగుతానమ్మా?
అదేమన్నా చేసుకో మానవా.
మానేదిలే.
మానవ అది కాదు, నువ్వెవరంటున్నాను.
నేను ఎవరన్నా?
అవును.
నేను ఎవరన్నా అయిపోదు. పొద్దున్నే వ్యాపారాన్ని కట్టమొచ్చినావు, బోనీ చెయ్యి.
బోని అనగా ఏమిటి మానవా?
ఏందిగల్లా అందింగల్లా కొబ్బరి నూనె గల్లా
నూనెలనగా ఏమిటి?
ఇంటికి లబ్బకారం పెంచుకొని తెచ్చినావు, నూనె అంటే తెలదా?
తెలియదు మానవా మాకు.
పని కట్రాయిలు ఉన్నాయి తీసుకొని జత ముప్పై.
మానవా మేమేస్తాం అట్లాంటివే చేసినాంలే.
ఇప్పుడు వేసినావు లేదా? బోనీ చెయ్యి.
బోని అనగా ఏమి?
పొద్దున్నే వ్యాపారాన్ని కట్టం వచ్చిన మా షబ్బర్నా కొడుకు నేనా? నోరు మూసుకొని బోనీ చేసేసి పో.
బోని అనగా మాకు తెలియదు మానవా.
యా ఊరు మందే?
మాది కదిరి.
మాది కదిరా.
మానవా మా క్షేత్రము కదిరి.
ఆడ దూరమా?
అవును అవును మానవా.
కదిరా? కదిరిలో నాకు అందరు తెలుసు, నాకు తెలియకుండా ఎవరు ఏ కోనేటి గట్టిన మెట్లు కొడతారు రామన్న కొడుక వెంకటప్ప మనవడా?
కాదు మానవా. మానవ కాదు, మేము ఆ కదిరి కోవెల వేలిచ్చినటువంటి కదిరి దేవతలం.
ఇంకెవరా దేవతలు?
అవును
యాషేరులో దేవేది నువ్వా?
మానవ, చెర్లో దేవే దేవతలం కాదు.
ఆడ మడికట్లు నీళ్ళుంటే నువ్వేం దేవత నిందే?
ఆ చెర్లో దేవే దేవతలం కాదు మానవ, పైన ఉండే దేవతలం.
మీరు ఆడ ఉండేది?
పైన మానవా
ఎలా చచ్చిపోయినావేమే? పైన ఏం పని నీకు?
మేము జన్మించుట ఇక్కడ గణమద్దులేటి.
నీ పేరు కట్టేసట్లే.
ఏం మానవా?
ఈ పొద్దు కడ మీద లెక్కంటావు, రేపు బాత్రూమ్ లెక్కంటావా?
మానవా
నేను చస్తే బాత్రూమ్ లేకపోతే జారి పడిపోతాను, కడ మీద లేకొద్దునా నేను?
మానవ ఆ మిద్దులేకి ఈ మిద్దులే కాదు, మా నామాంకితం గణమద్దులేటి.
అంటే దేవతలా?
అవును అవును మానవా.
కదిరా? కదిరిలు అందరు బాండరు సమ్మె.
అంతా బాగున్నారు మానవా.
ఎట్లా టమాటా చెట్లకు ముందు కొట్టేస్తారా?
ఆ అంటే ఏంది మానవా?
టమాటా చెట్లకు ముందు అంటే కూడా ఏందో తెలదా?
తెలీదు మాకు.
ఏం పని చేస్తావు కదిరిలా?
ఏం పని చెయ్యం మానవా.
అడాసి మండా కొడుక. ఇంకేం పనికి బాకుంటే ఎట్లనేది కాసమే?
మానవా
ఏం పనికి బాకుంటే మీకు అన్నం ఎట్లా?
మేము అన్నం భోజనం మానవ, అమృతం సేవిస్తాం.
కలికిరిలు ఎంత కోటరా?
డెబ్బై ఐదు రూపాయలంట మానవా. మీరు అనుకునే అమృతం కాదు, పంచామృతం
మీరు పాలు పెరుగు ఆపిలికాయలు గొర్రె పీసులు వేసి పెతకుతారు.
మానవా. దానిమ్మ గింజలు అది వేరు ఇది వేరు.
అది వేరు ఇది వేరా? కదిరి దేవుడు అంటున్నావు, ఏం సమయం ఇంత దూరం వచ్చింది కలికిరికే?
ఎవరో ఒక భక్తురాలు తపస్సు పట్టింటే వరమిచ్చేకొచ్చినాం మానవా.
ఎవరో భక్తురాలు తపస్సు పట్టింటే కదిరిని ఇంకా ఈటికి వచ్చినావా?
అవును.
ఎరకాడ బస్సులు లేవు, ఆటోలు లేవు, ఎట్లా వచ్చినావు సమయం? కరెక్ట్ హైవేలో దిగింటావు, లారీ ఎక్కా నడుచుకొని వచ్చేయంటు. నిజం చెప్పు, ఎట్లా వచ్చినావు సమయ?
అంత కర్మ మాకేం మానవా, మేము మాయమయ్యే దేవతలం.
మాయమే దేవతలా?
అవును
సమయం నేను ఎప్పుడు చూసాను, ఇప్పుడు అట్లా మాయమైపో సచ్చి సాము దిక్కు తెలియక.
మానవా. ముందరకు మళ్ళుకొని గోవింద నారాయణ వైకుంఠవాసాన్ని కోరుకో, అలాగే మాయమయ్యేదను.
ముందర మల్కొని గోయిందని ఇదామని దూరితే ఇంకో అని వెళ్ళిపోతావు, అక్కడ పోయి దిక్కు తెలియక సస్తావు. ఎక్కడ పోయేదే?
లేదులే, వేడుకో మానవా.
ఇట్లే మాయముగా ఏడే మాయముగా కళ్ళు మూసుకోల్లా కాస్త చూసుకోండి, వెనకాలకు పోతే రైలు చేసేయండి, మళ్ళీ చూసుకుందాం.
అలాగే వేడుకో. అవును,
వేడుకుందనా?
వేడుకో మానవా.
కదిరిదేవుడా వైకుంఠవాస పరంధామ ఎక్కడా
కాళ్ళు మార్చుకుంటాం ఎక్కడ పోలా.
మా కళ్ళకాడి తీసేస్తా సుటికేయండి కళ్ళ. ఇట్లే మాయమగల నువ్వా.
అలాగే వేడుకో.
కదిరిదేవుడా వైకుంఠవాస పర
కాళ్ళు మార్చుకుంటాం ఇక్కడికి.
ఎడం పక్కన లేసేసి వచ్చినావు స్వామి ఈ పొద్దు నువ్వు, నాకు తెలుసు. ఇట్లే మాయముగా మూ తప్ప చేయపోతుంది.
అలాగే వేడుకో మానవా.
కదిరిదేవుడా వైకుంఠవాస పరంధామ మహాని బాబా మాయమే దేవుళ్ళు ఎప్పుడు చూసిన తండ్రి ఒకసారి మాయమైపో సమ్మి కదిరిదేవుడా. నిజమే నిజంగా దేవుడే మళ్ళా వేడుకుంటా. కదిరిదేవుడా వైకుంఠవాస నా తప్పు అయిపోయింది సమ్మె, ఓసారి పైశంగా దేవా.
చూస్తేవా మానవా?
చూస్తే నా ముడ్డి కింద అనుకుంటివే.
కదిరి దూరం అని ఇక్కడ ఉన్నాంలే.
నూట యాభై సార్లు మాయమైంది నేను అట్లయితే. భక్తురాళ్ళు కొండమ్మకు వరం ఇచ్చింది మీరే.
నేనే మానవా.
ఎట్లా కొండమ్మకు వరం ఇచ్చినావు నాకేమన్నా చేసిపో.
నీకేమి కావాలి కోరుకో.
నాకు సమే, నాకు సమే,
అలాగే కోరుకో మానవా. నీకేమి కావాలి కోరుకో మానవా.
నాకు సమే.
ఏంది స్వామి నాకేదే?
రాగి పిండి గల్లాసిరా నీకేళ్ళరా సింపుల్ జుట్టు మగ నా కొడకాడు కూర్చో చెప్పబల్లే సమయ నాకేమని చేసిపో.
నీకేమి కావాలి కోరుకో మానవా, అలాగే ఇచ్చేదను.
చెప్పు పెద్దమ్మ చూసుకోండి మిశ్రకాలు ఎలా అప్పుడే నీకు మర్చిపోతే గుర్తు చేయమని.
ఎలా?
సమయ నాకేమని చేసిపో.
అలాగే కోరుకో మానవా.
ఏం కోరినాయి సభా?
ఏమడిగినా?
నాకు పెళ్లి కాలే సమయ.
పెండ్లా? చిన్నపిల్లవాడు కదా నువ్వు.
ఎవరు పిల్లాడా?
నువ్వే మానవా?
కలితీతినేమే వానికి ఏమన్నా బాలాగ్రహాలు ఏమో చూపిస్తాడు రేపు సస్తాను మొన్న నా కొడుకు.
ఏందిరా
కలికి లేకపో కలికి మేస్తారు.
ఏంది పోయి నువ్వు తీసేది?
ఆధార్ కార్డు ఏం పానం పోయిన వాళ్ళు మాదిరి తెస్తానువే.
అట్లాంటి ఉన్న పై జేబులు పెట్టుకోరా వైపా.
మీ నాయన కుట్టించినాడు చూపి సమయ.
మానవా, అలాగైతే మూడు సంవత్సరాలు పెళ్ళి అవుతుంది పో.
నేను పెద్దోడు అయిపోయినా మూడేళ్ళకే.
అవును మానవా. మానవా,
నువ్వు ఎక్కడికి పో, ఐం చూడిన ఎక్కడ పైన బట్టనిది సమయం అన్నాలు తట్టుకోలేం, కొంచెం ముందరికి రా రా నన్ను ఎక్కుదురా. నా మీద కాదు రోజులు తగ్గించు.
అలాగైతే సంవత్సరానికి అవుతుంది పో మానవా.
సంవత్సరం కాకుంటే ఆరేళ్ళు అయిన నింది సమయ. ఈ పాలెం కొర్ర రూపాయలు ఎట్లా అంటే ఎనిమిది అయింది అనుకో అందరు జతలు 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 పండుకుంటారు సమయ. నిన్న ఒకరిని ఒకరిని సిమెంట్ రోడ్లు పండుకోవాలన్న రగ్గు చినిగిపోయింది. పన్నెండు గంటలు అయిందంటే ఒకటే పోటుకాలే. రాత్రి కూడా ఇద్దరు ముగ్గురు దళాన్ని జెండు బొమ్మ పెట్టించుకునేకే జాలు మనవే
యాల మానవా?
నాకు ఫోన్ చేసింటేమే.
ఉండే రాగిపిండి అంత వెళ్ళిపిండు సమయ.
మానవా, అలాగే పెళ్ళి అయిపోయింది పో.
బిర్యానీ పెళ్లి చెయ్యి. పెళ్ళి అయిపోయిందా?
ఆ
పైనేమో సమయ పెళ్ళి అయిపోయింది. మళ్ళీ అదే ఇప్పుడు అది కూడా తెలుదా?
అదనగా ఏం మానవా? ఏమి?
పాలు ఇస్తారు, పూలు ఇస్తారు, ఇంట్లోకి దోస్తారు, గిడి పెడతారు, మంచి మెరిగిపోతుంది. మట్టి పేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రా.
ఇట్లా దేవతలు ఏడన్నా డ్యాన్స్ చేస్తారు వదినే, నాకంటే ముందుకు ఎగిరి సస్తానాడు దేవుడు. ఆ చేయి దించు ఆన్ చేసి నల్లగా అయిపోయింది.
మానవా మేము వేస్తాం అట్లాంటివే.
ప్రపంచానికే తెలిసిపోయింది నువ్వు వేసేది మళ్ళీ ఏం కొత్తగా. సమయ ఫస్ట్ నైట్.
మానవా పెళ్ళైన మూడు రోజులకి అయిపోయింది పో మానవ.
అయ్యో ఈ చలికాలం బిర్యానీ సమయ మంచి పడి వస్తుంది. ఇంకా
అలాగే అయిపోయింది పో.
శ్రావణం కూడా అయిపోయింది.
అయిపోయింది మానవా.
బైరాపు
ఏ వస్తా.
సమయ
ఏమి
శ్రావణం అయిపోయింది. మళ్ళీ అది ఇప్పుడు బిడ్డ సమయ లాలి లాలి దేవుడు
అదనగా ఏం మానవా? పెళ్ళైన సంవత్సరానికి బిడ్డలు పుడతారు.
సంవత్సరానికే కడుపు అన్నం తింటే కొసకా తింటూ నువ్వా?
అవును. ఏం మానవా?
పెండ్లేని సంవత్సరానికి అన్న బిడ్డలు పడతారా?
ఆ
ఈ పొద్దున ఈ రేపొద్దునేకి డాడీ రాగి పిండి గల్లాసుదే నువ్వు కుసారా ఊదు మగ నా కొడక కుసా పొద్దున్నేకి డాడీ నల్లా.
డాడీ పైసా they.
ఇంత ఆత్రంగా ఉన్నా కాబట్టి అలాగే ఒక మగబిడ్డ ఇచ్చినా పో మానవా.
నాకొద్దు సమయం మగబిడ్డలు తాగేసి కొడతారు నా కొడుకులు.
ఏం మానవా?
ఆడబిడ్డ గల్ల ఎంతమంది?
అలాగైతే ఒక ఆడబిడ్డ ఇచ్చినావో. ఒకరు మానవా.
ఒకరొద్దు సమయం ఎవరన్నా కానీ ఇద్దరు బిడ్డలు గల్ల.
ఈ కష్టకాలంలో ఎందుకు మానవ ఇద్దరు బిడ్డలు?
నీ మగమ్మ కష్టకాలం పద బాలవాడి స్కూల్కి ఒక్కో బిడ్డకు పదిహేడు కోడి గుడ్లు సమయం. ఇద్దరు బిడ్డలకు ముప్పై నాలుగు గుడ్లు, నెలంతా తిన్న నాలుగు గుడ్లు మిగిలిపోతాయి. మంచి మంచి నా కొడుకులు ఇళ్ళలేక జరపడి రాగి పిండి గల్లాసి ఎర్రకెళ్ళ. ఏయ్ కాంకురే నక్కో తు ఆరే తు కైకి రే చేయి జారిపోతాయి తు ఆరే పెసలుతా హై సమే.
గర్మేరే టీకేకిరే.
మానవా అలాగే ఇచ్చినాను పో.
ఇద్దరు ఆడబిడ్డలు గల్లా. ఇద్దరు ఆడబిడ్డలేనా?
అవును.
పొద్దున్నే నా పెండ్లం మళ్ళా ప్రెగ్నెంట్ అయిపోల్లా.
యాల మానవా?
యాల మనం అంటే పాల ప్యాకెట్లు, ఖర్జూరకాయలు, కలకండ, చిక్కీలు, బరిపీలు, రాగిపిండి, జొన్నపిండి, బాలవాడి పిండి మీ నాయన ఇస్తాడా? ఆధార్ కార్డు చూపిసి ఆడోళ్ళకి టికెట్లు ఫ్రీ సమ్మె. దిక్కు తెలియక సస్తాన్న డ్రైవర్లు ఆడంటే ఆడు గుద్ది వారు దింగుతున్నారా.
అవునా?
నువ్వే ఆ నలుగురు వెళ్ళిపోయింది మళ్ళా చేసుకుంటే పెళ్ళి నువ్వే కష్టపడి నా కొడుకు నేను నీకేమే.
అలాగే ఇచ్చినాను లేపో. అలాగే ఇచ్చినాను పో మానవా.
ఎంతమంది సమ్మె నాకు బిడ్డలు?
ఇద్దరు ఇద్దరు.
లోపల కడుపులో ఉండే బిడ్డ మీ తాత. ముగ్గురు బిడ్డలు, ఒక పెళ్ళాము.
అవునులే.
పెళ్ళిళ్ళు చేసినావు, పెళ్ళాం వచ్చింది, ముగ్గురు బిడ్డలు వచ్చినారు.
వచ్చింది, వచ్చినారు.
నా పెళ్ళాము నా బిడ్డలు చూపించేసి ఓ మగం పగల దగ్గర పెట్టాడా?
మానవా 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 మానవా
ఏ పెట్టా దా ఆ పక్క మడికైళ్ళు బూడి చేస్తా నిన్న పెట్టి బిడ.
అందరూ మీ ఇంటి దగ్గర ఉన్నారు పో మానవా.
నువ్వు వరమిచ్చిందాడా ఏడు చూపించి బిడ.
ఏడే
గీక్కునేది కాదు పడింది అంటే ఉదిరిపోతుంది చూపించా.
మీ ఇంటి దగ్గర వదిలే వచ్చినాను పో మానవా.
మా ఇంటికాడ ఇచ్చిపెట్టినావు.
అవును. ఆ మేము దేవతలం కదా, అందుకని వదిలే వచ్చినాంలే
మా ఇంటికాడ నీకేం పనియా? సుధాకర్ అన్న అందరూ పద్దన్నే కారులో పదాం, అప్పుడే వెళ్ళిపోతున్నావా సమే?
మానవా.
నిజంగా దేవుడు అంటున్నావు, నీ నిజ స్వరూపం యొక్క ప్రజలకు చూపించగలరా దేవా?
అవును. ఏ రూపం కావాలి మానవా?
రూపం మేడదు కానీ నాకు కోరిక ఉంది సమ్మె, అది చెప్పేసి వెళ్ళిపో చాలు.
అడుగు మానవా, అడుగు.
నువ్వు దేవుడు కదా, ఇప్పుడు పైకి వెళ్ళిపోతావు సమ్మె.
ఆ అవును మానవ, వెళ్ళిపోతాము
మామ అంటున్నావు, మానవ అంటున్నావా?
మానవా.
అట్లంటే చాలులే. నువ్వు పైకి పోతావు కదా, ఇప్పుడు పాత పాత మంచి గట్టికి పడుతుంది సమ్మె.
ఆ
ఏడే ఇట్లా పడుతుంది అంటే పైన పోతే వాన పడి ఇట్లా పడుతుంది కదా.
అవును
ఇట్లా పైకి పోయే దావులో నీకేమన్నా బాత్రూమ్ వచ్చి ఆడ కూర్చుంటావా?
మానవా.
ఏయ్ ఏ ఎవరు వీడు? వాళ్ళు మడికేళ్ళు కూర్చునేదా?
నువ్వు అదేనప్పుడు దేవత నిందే సమ్మె. ఇప్పుడు నీ నిజస్వరమిక ప్రజలకు చూపించగలరు దేవా?
మానవా, ఏ రూపం కావాలి మానవా?
ఏమన్నా బిరే బిద్దలు చూపించే సమయ ఆ బాడీ జొల్లకి ఎగిరిపడి చస్తారు అట్లా. ఉగ్ర రూపం చూపిస్తాను.
అలాగే.
కాటమరాయుడా కదిరి నరసింహారా వేటగాడు నిన్నే నమ్మేనురా, వేటైనా లేటుగాడు నిన్నే నమ్మేనురా, పేర్వాయి సామదేవుడా నన్నేలినాడు. జో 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 జో. నీ మగమ్మయ్య దేవుడు కాదు నాశనము కాదు కసి నాకు బామర్ది గల్లీడా. మదనపల్లి మన పెయిన్లు ఉందంటే రారంటే వచ్చినాడా, వచ్చినాడు గొమ్ము తినేసి వెళ్ళిపోకూడదు. నూరు రూపాయలు అవాయి చెప్పి వేసుకొచ్చి ఆడి ఇసిపెట్టి బాగా తినేసి ఇరవై వెయ్యి రూపాయలు మెట్లు దింకొని వచ్చాను. లా మహానుభావుడు నరసింహస్వామి తమ్ముడు గణమద్దిలేటి స్వామి అంటే అబ్బా ఏమి లా ప్రమండ కొడుకు ఆదరాబాద్ ఎత్తుకున్నాడు. ఆడోళ్ళు మెట్టి ఒకటి మగోళ్ళు మెట్టి ఒకటి సంకలో పెట్టుకున్నాడు. వచ్చిన మహానుభావుడు నరసింహస్వామి ఆ కదిరిలో ఉన్నారంటే మన భాగ్యము. లా ప్రణా కొడుకు అట్లా పనులు చేసిన మెట్లని దింకం మీద ఓటకేసుకొని కుట్టుకొని మళ్ళీ అమ్ముకునేది. ఈతకు వచ్చి బిల్డప్ మాటలు చెప్పుకుంటున్నాడు మహానుభావుడు నరసింహస్వామి తమ్ముడు అంటే. ఆహా ఏమి ఆ రూపం చూసే కట్టున్నాడంటే ఏమి లేదు, కాళ్ళకి చుట్టుకైనా వర్రటకైనకా ఆ కాళ్ళకి ఎంత పొడుగు వేసినారు సుటికి లాభం నా కొడుకు బిరిబిరిని పాలేడా ఆ కాయ అన్న అడ్డం వచ్చిందేమో. ఆహా ఏయ్ మేరా బేటా కా హై my జాతా హూం మేరా బేటా కా హై. నాకు పాముకు పాలు పోసి దేవుడా అని మొక్కుతారు. అని.